ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతూ మంత్రి ఆధ్వర్యంలో రాష్ట్రంతో పాటు అన్నమయ్య జిల్లా గణనీయమైన అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తున్నట్లు వీరభద్రస్వామి దేవస్థానం మాజీ చైర్మన్ ఎద్దుల లక్ష్మీప్రసాద్ అన్నారు. రాయచోటి నియోజకవర్గం ఎమ్మెల్యేగా మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గెలవాలని వీరభద్రస్వామికి మొక్కుకున్నామని, ఎమ్మెల్యేగా దిగ్విజయంగా గెలవడమే కాక ముక్కోటి దేవతల ఆశీస్సులతో రాష్ట్ర మంత్రివర్యులుగా ప్రమాణ స్వీకారం చేశారు అన్నారు. ఈ శుభ సందర్భంగా ఈ రోజు వీరభద్రస్వామి సన్నిధిలో 101 టెంకాయలతో ముక్కుబడి తీర్చుకుంటున్నట్లు లక్ష్మీప్రసాద్ తెలిపారు. అనంతరం అబ్బవరం మాజీ సర్పంచ్ రవీంద్రనాయుడు, కొత్తపేటకు చెందిన మునిపల్లి గంగయ్య, పాతరాయచోటి అగస్తేశ్వర స్వామి చైర్మన్ భక్తవత్సలంలో మాట్లాడుతూ గత 20 సంవత్సరాలుగా కోట్ల రూపాయలతో ప్రజాసేవ చేస్తున్న మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఈ ఎన్నికల్లో గెలవాలని ముక్కోటి దేవుళ్లను మొక్కామని, ఎమ్మెల్యేగా గెలవడమే కాక రాష్ట్ర మంత్రి అయినందుకు ఎంతో ఆనందంగా ఉందని, ఆ దేవదేవుని ఆశీస్సులు మంత్రి రాంప్రసాద్ రెడ్డికి ఎల్లవేళలా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆకులు శ్రీను, స్వామి కొండ, నరేంద్ర నాయుడు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ రాంప్రసాద్ రెడ్డి గారు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినందువలన ఈ దినము ఈ యొక్క వీరభద్ర స్వామి దేవాలయం నందు 101 టెంకాయ కొట్టి మేము మొక్కు తీర్చుకుంటున్నాము. ఆయన విధుల్లో కృతకృత్యుడు కావాలని మేమందరము కోరుకుంటున్నాము. మన రాంప్రసాద్ రెడ్డి గారు అన్ని వర్గాల ప్రజలకు మేలు చేకూరుస్తారని, మన వీరభద్ర స్వామి యొక్క అభివృద్ధికి తోడ్పడతాడని మేమందరము ఆశించుచు మాజీ చైర్మన్ ఎద్దుల లక్ష్మీప్రసాద్ గారిచే నిర్వహింపబడినది. ఆయన యొక్క ఆధ్వర్యంలో మేమందరము వచ్చి ఇక్కడ స్వామివారికి 101 టెంకాయ కొట్టి రాంప్రసాద్ రెడ్డి గారికి అన్ని శుభసూచకాలు.
ఈరోజు రాయచోటి ప్రజలకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ రాంప్రసాద్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా గెలిపించినందుకు, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఆయనకు మంత్రి పదవి ఇచ్చినందుకు మేమంతా 101 టెంకాయ వీరభద్రస్వామికి కొట్టి మొక్కు చెల్లించుకోవడం జరిగింది. రాంప్రసాద్ రెడ్డి గారు ఇంకా ఎన్నో విజయాలు సాధించాలని, ఇంకా ఇటువంటి ఎన్నో నెరవేరాలని, ఆయన కోరికలు నెరవేరాలని, అదేవిధంగా మా కోరికలు నెరవేరాలని మేమంతా కృతనిశ్చయంతో వీరభద్రస్వామి మొక్కుకోవడం జరిగింది. మేమంతా ఆయన కోసం వచ్చిన వాళ్ళమే. ఒక పక్క పాతరాయచోటి శివాలయం ధర్మకర్త భక్తవత్సలం, అబ్బవరం మాజీ సర్పంచ్ రవీంద్రనాయుడు, గంగయ్య, రమణయ్య అందరూ కూడా ఆయన అభిమానంతో వచ్చి అందరూ కూడా ఉదయమే లేచి అందరికీ తెలుపుకుంటూ 101 టెంకాయ కొట్టడం జరిగింది.
ప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యే వెంట వెంటనే మినిస్టర్ అయిన శుభ సందర్భంలో మేము వీరభద్ర స్వామికి మొక్కుకొని ఉన్నాము.
ఈరోజు
మాజీ చైర్మన్ ఎద్దుల ప్రసాద్ వారి ఆధ్వర్యంలో ప్రోగ్రాం జరుపుతున్నాము.
లక్ష్మీ
రాంప్రసాద్ రెడ్డి గారు మినిస్టర్ అయిన శుభ సందర్భంలో మేము 101 టెంకాయ.
ఎవరి ఆధ్వర్యంలో జరిగింది అన్న చెప్తాడులే నీటు.